న్యాయాధిపతుల గ్రంథము 4వ అధ్యాయము మొదటి నుంచి కొన్ని మాటల్ని మనం చదువుకుందాం. పాత నిబంధన గ్రంథంలోని 201వ పేజీ, 200వ పేజీ పాత నిబంధన గ్రంథంలో న్యాయాధిపతుల గ్రంథము 200వ పేజీ 4వ అధ్యాయము మొదటి నుండి కొన్ని మాటలు మనం చదువుకుందాం.
ఏహూదు
యెహూదు
మరణమైన తరువాత ఇశ్రాయేలీయుల యెహోవా హెషోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను.
మరణమైన తర్వాత కనాను రాజైన చేతికి వారిని అప్పగించెను.
అతని సేనాధిపతి అతిల హరోషేతులో నివసించిన సీసెరా అతనికి 900 ఇనుప రథములుండెను.
అతని సేనాధిపతి హరోషేతులో నివసించిన సిసెరా అతనికి 900 ఇనుప రథములుండెను.
అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలీయులను కఠినమైన
అతడు 20 సంవత్సరములు ఇశ్రాయేలీలను యెహోవాకు మొరపెట్టిరి.
ఆ కాలమున.
హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా జాగ్రత్తగా వినటానికి ప్రయత్నించండి. ఇక్కడ మనం గమనించగలిగితే ఇశ్రాయేలీల ప్రజలు యెహోవా దేవుడు ఏం చేశాడంటే కనాను రాజైన యాబీను అనేటువంటి రాజు చేతికి వీరిని అప్పగించాడు. అర్థమవుతుందా? న్యాయాధిపతుల కాలంలో, న్యాయాధిపతులు ఏలుతూ ఉన్నటువంటి కాలంలో ఇశ్రాయేలీల ప్రజలు దేవుని దృష్టికి దోషులైపోయారు. అంటే బాగా పాపములు చేస్తూ ఉన్నారు. పాపములు చేస్తూ ఉంటే దేవుడు చూస్తూ ఊరుకుండలేక, ఎవరిలో తగ్గింపు స్వభావం అనేటువంటిది లేకపోయేసరికి, దేవుని భయం అనేటువంటిది ఎవరిలో లేకపోయేసరికి, ప్రార్థన, దేవుని యొక్క మందిరము ఇదంతా కూడా ఏది కూడా ప్రజల్లో కనపడకపోయేసరికి దేవుడు వారిని ఏం చేశాడంటే కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించారు. హల్లెలూయా. ఈ రాజు కింద ఒక సైన్యాధిపతి ఉన్నాడు. అతని పేరు సిసెరా అనేటువంటి సైన్యాధిపతి. సిసెరా అనేటువంటి సైన్యాధిపతి ఉన్నాడు. అతనికి 900 ఇనుప రథములు ఉన్నాయి. ఇక్కడ మనము స్టార్టింగ్ మనం అర్థం చేసుకుంటే కనుక ముందు ముందు అద్భుతమైనటువంటి విధముగా దేవుడు మనకు తెలియజేస్తాడు. అయితే ఈ సైన్యాధిపతి ఇతను ఇశ్రాయేలీల ప్రజలను దగ్గర దగ్గరగా 20 సంవత్సరాలు కఠినమైనటువంటి బాధ పెట్టాడు. ఈ బాధను తట్టుకోలేక ఇశ్రాయేలు ప్రజలందరూ దేవునికి మొరపెట్టారు. అర్థమవుతుందా? చాలా జాగ్రత్తగా గమనించండి. మరలా నేను ఒకసారి రిపీట్ చేస్తా ఉన్నా. దేవుని దృష్టికి ఇశ్రాయేలు ప్రజలు దోషులైనందున దేవుడు ఏం చేశాడంటే వారిని కనాను రాజు అయినటువంటి యాబీను చేతికి వారిని అప్పగించాడు. యాబీను రాజు కింద ఒక సైన్యాధిపతి ఉన్నాడు. పటిష్టమైనటువంటి సైన్యాధిపతి, బలమైనటువంటి సైన్యాధిపతి ఉన్నాడు. అతని పేరు సిసెరా. సిసెరా అనేటువంటి సైన్యాధిపతి. అతనికి 900 ఇనుప రథములు ఉన్నాయి. ఎన్నున్నాయట? 900 ఇనుప రథములు ఉన్నాయి. ఇతను ఇశ్రాయేలీల ప్రజలను దగ్గర దగ్గరగా 20 సంవత్సరాలు బాధ పెట్టాడు. అంటే కఠినమైనటువంటి బాధ పెట్టాడు. వీరు ఆ బాధను తట్టుకోలేక దేవుడికి మొరపెట్టారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అయితే ఇక్కడ మనము 4వ వచనం కనుక చదివితే అద్భుతమైనటువంటి వివరణ మనకు దొరుకుతుంది. అక్కడ 4వ వచనం, ఆ కాలమున లప్పిదోతునకు భార్య అయిన దెబోరాను ప్రవక్తి ఇశ్రాయేలీలకు న్యాయాధిపతిగా.
ఆ కాలమున లప్పీదోతునకు దెబోరాను ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా ఉండెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇశ్రాయేలీల ప్రజలు 20 సంవత్సరాలు కఠినమైనటువంటి బాధ అనుభవిస్తూ ఉన్నారు. వారు దేవునికి మొరపెడుతూ ఉన్నారు, అయ్యా మా పరిస్థితి దిగజారిపోతూ ఉన్నది, మా పరిస్థితి రోజు రోజుకి అధ్వానంగా మారిపోతూ ఉంది, మా పరిస్థితి గాఢాంధకార లోయలో పడినట్లుగా మా పరిస్థితి ఉన్నది, మాకు సహాయము చెయ్యి ప్రభువా అని వాళ్ళందరూ కూడా దేవునికి ప్రార్థన చేయటం మొదలుపెట్టారు. దేవునికి ప్రార్థన చేయటం మొదలుపెట్టిన తర్వాత దేవుడు ఆ ప్రార్థన అంగీకరించి ఆ కాలములో ఏం చేసినట్టు దేవుడు లప్పిదోతునకు భార్య అయినటువంటి దెబోరా అనేటువంటి స్త్రీని లేపాడు. అర్థమవుతుందా? హల్లెలూయా.
హల్లెలూయా.
దెబోరా అనేటువంటి స్త్రీని ఆ కాలములో ఇశ్రాయేలీల ప్రజల్ని నడిపించడానికి లేపాడు. చాలామంది అనుకుంటారు, ఏమనుకుంటారంటే, నేను స్త్రీనే కదా, మేము ఆడవారము కదా, మేమేం చేయగలము, మేము మాలో బలము లేదు, శక్తి లేదు, అసలు మా వలన అవుతుందా, మేము చేయగలమా, మేము వెళ్ళగలమా, మేము మాట్లాడగలమా, మేము ఏదైనా చేయగలమా అనేటువంటి భావన ప్రతి ఒక్క స్త్రీలో మనం కనపడటం చూస్తూ ఉన్నాం. అయితే చూడండి, 20 సంవత్సరాలు కఠినమైనటువంటి బాధ పెట్టినటువంటి సిసెరా అనేటువంటి సైన్యాధిపతి నుండి, యాబీను అనేటువంటి రాజు చేతి నుండి ఇశ్రాయేలీల ప్రజలను విడిపించడానికి దేవుడు ఎవరిని ఎన్నుకున్నాడట? బలహీనమైనటువంటి ఘటాన్ని ఎన్నుకున్నాడు, ఒక స్త్రీని ఎన్నుకున్నాడు. హల్లెలూయా.
మనకి తిమోతి పత్రికలో ఉంటుంది, స్త్రీ ఒక బలహీనమైనటువంటి ఘటము అనేటువంటి మాట ఉంటుంది మనకు అక్కడ. మరి మనం అందరం కూడా అనుకుంటూ ఉంటాం, అంటే సహజంగా స్త్రీలు అనుకుంటూ ఉంటారు, అసలు మేము చేయగలమా, మాట్లాడగలమా, చెందగలమా, మేము వెళ్ళగలమా, మాలో ఏముంది, శక్తి ఉందా, బలం ఉందా, ఏముంది అని మనం అనుకుంటాం కొన్ని కొన్నిసార్లు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే అక్కడ దెబోరా అనేటువంటి స్త్రీని అక్కడ వారిని రక్షించడానికి లేపుతూ ఉన్నాడు. న్యాయాధిపతిగా, ప్రవక్తిగా ఆమె ఉండటం మనం చూస్తూ ఉన్నాం. ఈనాడు చాలామంది చదువుకున్నటువంటి స్త్రీలు ఉన్నారు. చాలామంది సహజంగా వెనకటి కాలంలో కనుక వెళ్తే, మన తండ్రి కాలంలో కనుక వెళ్తే వారిలో కాస్తంత చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, చదువు లేనటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది బాగా కష్టపడి చదువుకొని జాబ్స్ చేస్తున్నటువంటి ఉన్నారు. అంటే మన తండ్రుల కాలంలోకి మనం వెళ్ళి చూస్తే కనుక కొంతమంది 5, 6 చదివి మధ్యలో ఆపినటువంటి వాళ్ళు ఉన్నారు. మరి కొంతమంది 10 చదివి 12 చదివి ఆపినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంటికి పరిమితమయ్యి కుటుంబాన్ని చూసుకున్నటువంటి వాళ్ళు, పెళ్లి చేసుకున్నటువంటి వాళ్ళు, ఇలాగ మనం చూస్తూ ఉన్నాం. కానీ వారిలో కొందరిలో ఆ తరములో, అంటే మన తండ్రుల యొక్క తరములో బాగా చదువుకొని అద్భుతమైనటువంటి ఉద్యోగాలు చేస్తూ ఈరోజు రాణిస్తూ ఉన్నటువంటి వారిని మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇది ఎక్కడి నుండి కలిగినది అని అంటే, వారిలో ఉన్నటువంటి ఒక తపన, వారిలో ఉన్నటువంటి ఒక ఆసక్తి వలన మాత్రమే ఇది కలిగినదన్నమాట. వారు ఇప్పుడు జీవిస్తూ ఉన్నటువంటి జీవితం ఏదైతే ఉన్నదో, హుందాగా జీవిస్తూ ఉన్నటువంటి జీవితం ఏదైతే ఉన్నదో, అది ఒకప్పుడు వారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల అది ఇప్పుడు కొనసాగుతూ ఉన్నదన్నమాట. అందుకనే మనం గమనించగలిగితే చాలామంది అనుకుంటారు, స్త్రీలు అనుకుంటారు, మేము అసలు చేయగలమా, అసలు మా వల్ల అవుతుందా, మాకు చదువు రాదు, మాకు ఏమీ లేదు, మాకు ఏమీ తెలియదు అని చాలామంది అనుకుంటారు. కానీ దేవుడు తలుచుకుంటే ఎవరినైనా నిలబెట్టగలడు. హల్లెలూయా. దేవుడు తలుచుకుంటే చదువు వచ్చినా రాకపోయినా, జ్ఞానం ఉన్నా లేకపోయినా, బలం ఉన్నా లేకపోయినా, దేవుడు తలుచుకుంటే కనుక ఉన్నతమైనటువంటి స్థానాన్ని ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క స్త్రీకి కూడా అందించగలడు. ఇక్కడ దెబోరా అనేటువంటి స్త్రీని దేవుడు లేపుతూ ఉన్నాడు. అంటే చూడండి అమ్మా, మనం కనుక చూస్తే ఆ కాలమున లపిదోతునకు భార్య అయిన దెబోరా భార్యగా ఉంది.
తర్వాత ప్రవక్తిగా ఉంది, ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతిగా కూడా ఉన్నది. అంటే ఎన్ని డ్యూటీస్ చేస్తున్నాం అక్కడ? 3 డ్యూటీలు చేస్తూ ఉంది. అర్థమవుతుందా? ఒక స్త్రీ 3 డ్యూటీలు చేస్తూ ఉంది. ఒకటి భార్యగా ఉండి ఇల్లును మొత్తం కూడా చక్కబెట్టుకుంటూ ఇంట్లో ఉన్నటువంటి పనులన్నీ చూసుకుంటూ మరి పిల్లల్ని కానీ భర్తను కానీ అన్నీ కూడా చూసుకుంటూ వారికి వండి పెట్టుకుంటూ అన్నీ కూడా చూసుకుంటూ, అలాగే రెండవదిగా ఏం చేస్తుందంటే ప్రవక్తిగా ఉంటూ ఉన్నది. ఆ ప్రజలకి, ఇశ్రాయేల్ ప్రజలకి ప్రవక్తిగా ఉంటూ ఉంది. ప్రవక్తిగా అంటే దేవుడి దగ్గర నుంచి ప్రవచనాలు పొందుకొని ప్రజలకి ఆ ప్రవచనాలు అందించడం అనమాట. దేవుడు ఏదైతే ప్రవచనాన్ని ఇస్తాడో అది సరాసరిగా తీసుకువెళ్ళి ఆ ప్రవచనాన్ని మరి ప్రజలకు అందించడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఒకటి భార్యగా ఉంటూ ఇల్లును చూసుకుంటూ ఇంట్లో అన్ని పనులు చేసుకుంటూ మరలా దేవుడి దగ్గరకు వచ్చి దేవుడి దగ్గర మోకరించి దేవుడి దగ్గర పొందుకొని ఆ ప్రవచనాలని ప్రజలకు అందించడం మనం చూస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా ఆమె న్యాయాధిపతిగా ఉండటం కూడా మనం చూస్తూ ఉన్నాం. న్యాయాధిపతిగా ఉండటం అంటే ఇప్పుడు చూడండి, చిన్న గొడవైనా పెద్ద గొడవైనా అది ఏ గొడవైనా సరే ప్రజలందరూ కూడా ఆమె దగ్గరకు వచ్చి న్యాయాన్ని అడుగుతారు. ఇల్లు ఇలాగ చేశారండి, మరి ఈ పిల్లలు ఇలాగ చేశారు, ఈ కుటుంబం ఎలాగ చేసింది, దేవుడికి విరుద్ధంగా ఈ కుటుంబం నడుచుకున్నది, వీళ్ళు గొడవలు పెట్టుకుంటున్నారు, వీళ్ళు మా సరిహద్దులోకి వచ్చారు, మేము ఏం చేయాలి అని ఆమె దగ్గరకు వచ్చి ప్రజలందరూ కూడా న్యాయం కావాలని ఆమె దగ్గరకు వచ్చి అడుగుతూ ఉన్నారు. చూడండి, ఒక స్త్రీయే, కేవలం ఒక స్త్రీయే. ఆమెకి చదువు ఉందో లేదో మనకు తెలియదు, దేవుడు ఇక్కడ రాపించలేదు. కానీ ఆమె దేవుని కోసం నిలబడుతూ ఉన్నది, దేవుని కోసం బలమైనటువంటి కార్యాలు చేయాలని ఆమె ఆశపడుతూ ఉన్నది. ఆమె ఆశపడ్డట్టుగానే దేవుడు ఆమెని అద్భుతమైనటువంటి విధముగా నడిపిస్తూ ఉన్నాడు. ఒక స్త్రీ పురుషుణ్ణి అధిగమించి, చూడండి, ఆనాడు వెనకటి కాలంలో పురుషుల యొక్క డామినేషన్ అనేటువంటిది ఎక్కువగా ఉండేటువంటిది, మగవారి యొక్క ఆధిపత్యం అనేటువంటిది ఎక్కువగా ఉండేటువంటిది. ఆ పురుషుని యొక్క డామినేషన్ కూడా ఆమె దాటుకొని దేవుని కోసం నిలబడి 3 డ్యూటీస్ చేస్తూ ఉన్నదంటే, 3 ఉద్యోగాలు చేస్తూ ఉన్నదంటే అద్భుతమైనటువంటి విధముగా దేవుడు ఆమెని నడిపిస్తూ ఉన్నాడు. మరి ఆమె అనుకోవచ్చు, నేను స్త్రీని కదా, నేనేమి చేయగలను, మరి 900 ఇనుప రథములు కలిగినటువంటి సిసేరా అనేటువంటి సైన్యాధిపతి ఉన్నాడు, కనాను రాజైనటువంటి యాబీను ఉన్నాడు, నేను ఏం చేయగలను, ఈ ప్రజలు నేను విడిపించగలనా ఆమె అనుకోవచ్చు. కానీ ఆమెలో బలమైనటువంటి కోరిక ఉంది, ఆమెలో బలమైనటువంటి ఆసక్తి ఉన్నది. దేవుడు మా పక్షాన ఉన్నాడు, ఖచ్చితంగా దేవుడు మమ్మల్ని నడిపిస్తాడని బలమైనటువంటి కోరిక, బలమైనటువంటి ఆలోచనలో ఆమె ఉన్నది. కనుకనే దేవుడు అద్భుతమైనటువంటి విధముగా ఆమెను నడిపిస్తూ ఉన్నాడు.
మనం స్త్రీలమని వెనకడుగు వేయొద్దు, దేవుని పనిలో మనం వెనకడుగు వేయొద్దు. అరే మనం ఏమి చేయగలము, మేము స్త్రీలుగా ఉంటున్నాం కదా, పురుషుల ఆధిపత్యం సంఘంలో ఉంది కదా, పురుషుల ఆధిపత్యం గ్రామంలో ఉంది కదా, మేము ఏమి చేయగలము, మేము మాట్లాడగలమా నలుగురితోటి అని కొంతమంది వెనకడుగు వేస్తారు. కొంతమంది మరి ఆలోచన కలిగి ఉంటారు, వెనకబడేటువంటి ఆలోచన కలిగి ఉంటారు. స్త్రీ అయినంత మాత్రాన మరి మాట్లాడాలి అనేటువంటి, మాట్లాడకూడదు అనేటువంటి రూల్ ఏమి లేదు. కానీ ఖచ్చితంగా దేవుడి దగ్గర పొందుకొని ఖచ్చితంగా ఆమె 10 మందిలో నిలబడేటువంటి ధైర్యము చేయగలిగితే దేవుడు అద్భుతమైనటువంటి విధముగా నడిపిస్తాడు. మేము స్త్రీ కదా, మేము ఏం చేయగలం? కుటుంబాలను కలపగలమా? విడిపోయినటువంటి కుటుంబాలను కలపగలమా? లేకపోతే త్రాగుబోతులు మేము మార్చగలమా? లేకపోతే వ్యభిచారులు మేము మార్చగలమా? మేము స్త్రీలం కదా, సువార్తలు మేము ప్రకటించగలమా? మాలో ఏముంది? మాకు శక్తి లేదు, మా దగ్గర డబ్బు లేదు, మా దగ్గర చదువు లేదు, మేము ఏం చేయగలమే? అనేక మంది కూడా వెనకడుగు వేస్తూ ఉంటారు. హల్లెలూయా. వెనకడుగు వేస్తూ ఉంటారు. కానీ దేవుడి దగ్గర నుంచి పొందుకుంటే కనుక అద్భుతమైనటువంటి విధముగా దేవుడు స్త్రీని నడిపించగలిగినటువంటి సమర్థుడు. హల్లెలూయా. చూడండి, మనము 4వ అధ్యాయం కదా ఇక్కడ మనం చదువుకుంది. అలాగే యోహాను సువార్తలో 4వ అధ్యాయంలో కనుక చూస్తే అక్కడ మనకి ఒక స్త్రీ కనిపిస్తూ ఉన్నది. ఆమె ఎవరంటే సమరయ స్త్రీ అనేటువంటి స్త్రీ మనకు అక్కడ కనిపిస్తూ ఉన్నది. సమరయ స్త్రీ గురించి మనం అనేకమైనటువంటి సార్లు మాట్లాడుకున్నాం. హల్లెలూయా, మాట్లాడుకున్నాం. అయితే ఇక్కడ మనం గమనించగలిగితే సమరయ స్త్రీ వ్యభిచారంలో బ్రతుకుతూ ఉన్నటువంటి ఒక స్త్రీ, బలహీనమైనటువంటి స్త్రీ, సమాజంలో ఎటువంటి విలువ లేనటువంటి ఒక స్త్రీ. ఆమెకి ఏది కూడా లేదు, ఆధిపత్యం లేదు, విలువ లేదు. నలుగురంటే మరి నలుగురిలో ఆమె తిరగలేదు, ఆమెలో ఏమీ లేదు. కానీ దేవుడు ఆమె దగ్గరకు వచ్చి మరి ఎంతసేపు మాట్లాడాడో మనకు తెలియదు, కానీ మాట్లాడినటువంటి వెను వెంటనే ఆమెలో బలము పుంజుకోవటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఆమె అప్పటిదాకా అనుకున్నది, నేను పాపములో బ్రతుకుతూ ఉన్నటువంటి దానిని నేను ఏమి చేయగలను అని అనుకున్నది. కానీ దేవుడు ఆమెతో మాట్లాడాడు. ఆమె తెలుసుకొని గ్రామాన్ని సైతం ఆమె దేవుడి దగ్గర కూర్చోబెట్టింది. దేవుడితో మాట్లాడిన తర్వాత ఆమె అనుకోవచ్చు, ఏమని అనుకోవచ్చు అంటే, అరే నా మాట ఎవరింటారు, నేను విలువలైనటువంటి స్త్రీని కదా, నా మాట ఎవరింటారు, నేను బలములైనటువంటి స్త్రీని కదా, నా మాట ఎవరింటారు, నేను 10 మందిలోకి వెళ్ళి మాట్లాడగలనా, 10 మందిలో నేను చెందగలనా, 10 మంది చూపు నా మీద పడుతుందా, నేను ఏమి చేయగలను అని ఆమె అనుకుని ఉండొచ్చు. కానీ దేవుడు మాట్లాడిన తర్వాత ఆమెలో ఒక ధైర్యం అనేటువంటిది ఉండటం మనం చూస్తూ ఉన్నాం. దేవునితో కొద్ది నిమిషాలే ఆమె గడిపింది, కానీ దేవునిలో అద్భుతమైనటువంటి బలమును ఆమె పొందుకొని సరాసరిగా ఆమె మంచినీళ్ళకు వచ్చినటువంటి ఆమె సరాసరిగా అది మర్చిపోయి ఎక్కడికి వెళ్ళిపోయిందంటే గ్రామంలోకి వెళ్ళిపోయి అనేక మందిని దేవుని కోసం నిలబెట్టడం మనం చూస్తూ ఉన్నాం.
చూడండి, ఇక్కడ మరలా మనం ఒక న్యాయాధిపతుల గ్రంథం 4వ అధ్యాయము 9వ వచనాన్ని మనం ఒకసారి చదువుదాం. 9వ వచనం, అప్పుడు ఆమె, నీతో నేను అగత్యముగా వచ్చెదను, అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలగదు, యెహోవా ఒక స్త్రీ చేతికి సిసేరాను అప్పగించునని చెప్పి తాను లేచి బారాకుతో కూడా కేదేషునకు వెళ్ళెను. హల్లెలూయా. ఏం చేసిందంటే బారాకు అనేటువంటి యవనస్తుడితోటి దెబోరా చెప్తూ ఉన్నది, యెహోవా దినము మన దగ్గరకు వస్తూ ఉన్నది, యెహోవా ఆశీర్వాదం మన మీదకి వస్తూ ఉన్నది, యెహోవా మనల్ని బలపరుస్తూ ఉన్నాడు. అంటే దేవుడు మనం బలపరుస్తూ ఉన్నాడు కనుక బారాకుతో యవనస్తుడితో అంటూ ఉన్నది, నీవు వెళ్ళి మన కొరకు 10,000 మందిని నువ్వు సమకూర్చాలి, 10,000 మందిని నువ్వు తీసుకొని రావాలి అని బారాకుతో చెప్తే, బారాకు దెబోరాతో అంటున్నాడు, నువ్వు కూడా రా నాతో పాటు, మనం ఇద్దరం కలిసి వెళ్దాం అని. అంటే దెబోరా అక్కడ బారాకుతో అంటూ ఉన్నది, నేను నీ వెంట ప్రయాణము చేస్తే నీకు ఘనత అనేటువంటిది కలగదు. హల్లెలూయా. అర్థమవుతుందా? నీకు ఘనత అనేటువంటిది కలగదు. దేవుడు ఈరోజు ఒక స్త్రీ చేతికి బలమైనటువంటి సైన్యాధిపతిని అప్పగించబోతూ ఉన్నాడు, అది నువ్వు చూస్తావు బారాకుతో చెప్తూ ఉన్నది. ఒక రాజుని ఒక స్త్రీ చేతికి అప్పగించబోతూ ఉన్నాడు దేవుడు. ఒక సైన్యాధిపతిని, 900 ఇనుప రథము కలిగినటువంటి ఒక సైన్యాధిపతిని ఒక స్త్రీ చేతికి దేవుడు అప్పగించబోతూ ఉన్నాడు అని బారాకుతో చెప్తూ ఉన్నది. చూడండి, 14 వచనం కూడా మనం చదివితే, దెబోరా లెమ్ము, యెహోవా సిసేరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే, యెహోవా నీకు ముందుగా బయలుదేరును కదా అని బారాకుతో చెప్పినప్పుడు బారాకు ఆ 10,000 మంది మనుషులను వెంట పెట్టుకొని తాబోరు కొండ మీదకి వచ్చాడట. ఒక స్త్రీ చెప్పినటువంటి మాటని ఒక యవనస్తుడు విన్నాడు. ఒక స్త్రీ చెప్పినటువంటి మాటల్ని ఒక గ్రామం వింటూ ఉన్నది. ఒక స్త్రీ చెప్పినటువంటి మాటల్ని ఒక జాతి సైతం వింటూ ఉన్నది. ఒక స్త్రీ చెప్పినటువంటి మాటల్ని అనేక మంది వింటూ ఉన్నారు, బలమును పుంజుకుంటూ ఉన్నారు. అయితే ప్రాముఖ్యంగా ఆమె ఎవరిని ముందు పెడుతుందంటే దేవుణ్ణి ముందు పెడుతుంది. హల్లెలూయా. దేవుణ్ణి ముందు పెడుతుంది. ఆమె అంటూ ఉన్నది, నేను కాదు, దేవుడే మనకు ఆ దినాన్ని అప్పగించబోతూ ఉన్నాడు, నేను కాదు, నాలో బలమేమీ లేదు, మనం నమ్ముకున్నటువంటి ఆ యెహోవాయే సిసేరాని మనకు అప్పగించబోతూ ఉన్నాడు. ఆమెలో మనకు కనిపించేటువంటి లక్షణం ఏంటి అంటే ఆమె దేవుణ్ణి తన ముందు పెట్టుకుంటా ఉన్నది.
ఒక స్త్రీ దేవుణ్ణి తన ముందు పెట్టుకుంటే కనుక అద్భుతమైనటువంటి విజయాలు సాధించగలదు. పురుషుడు ఏ విధంగా విజయాలు సాధించగలడో ఒక స్త్రీ కూడా తను ఏ పని అయితే చేస్తూ ఉన్నదో ఆ పనిలో అద్భుతమైనటువంటి విజయాలు సాధించగలదు. అది ఏదైనా వ్యవసాయమైనా, అది ఏ పనైనా, ఉద్యోగమైనా, అది గవర్నమెంట్ ఉద్యోగమైనా, ప్రైవేట్ ఉద్యోగమైనా, లేకపోతే అది ఏ పనైనా సరే ఒక స్త్రీ కనుక దేవుణ్ణి ముందు పెడితే, దేవుణ్ణి ముందు పెట్టి నడిస్తే కనుక ఆమె చేస్తూ ఉన్నటువంటి ప్రతి పని కూడా దేవుడు అద్భుతమైనటువంటి విధముగా ఆశీర్వదించగల సమర్థుడు. ఆమె ఎక్కడికి వెళ్ళినా కూడా ఆశీర్వదించబడుతుంది. ఆమె 10 మందిలో ఉన్నా కూడా మాట్లాడగలుగుతుంది. దేవుణ్ణి ముందు పెట్టి నడిచినటువంటి స్త్రీ ఎప్పుడు కూడా ఓడిపోయినట్టు మనం మన పరిశుద్ధ గ్రంథంలో చూడం, చరిత్రలో కూడా మనం చూడం. దేవుణ్ణి ముందు పెట్టి నడవటం అది ఎవరికైనా అవసరమైనటువంటిది. చూడండి, సమరయ స్త్రీ గ్రామంలోకి వెళ్ళింది. ఆమె దేవుణ్ణి ముందు పెట్టుకొని వెళ్ళింది. ఆమె సొంతంగా వెళ్ళలేదు. దేవుణ్ణి ముందు పెట్టుకొని వెళ్ళి అనేక మందిని దేవుని కోసం సమకూర్చడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అనేక మందిని ఇంటింటికి తిరిగింది. అయ్యా, దేవుడు నాతో మాట్లాడాడు, నన్ను నమ్మండి, ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి, ఖచ్చితంగా మీరు వచ్చి చూడండి. అనేక మందితో మాట్లాడింది, అనేక మంది ఇల్లు తిరిగింది. దేవుని కోసం ప్రజలందరినీ కూడా సమకూర్చడం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. దెబోరా కూడా చెప్తూ ఉన్నది, దేవుడే మనకన్నీ కూడా సహాయం చేస్తూ ఉన్నాడు. ఇదిగో నీవు వెళ్ళి 10,000 మందిని సమకూర్చు, దేవుని కోసం మన కోసం 10,000 మందిని నువ్వు సమకూర్చని దెబోరా అనేటువంటి స్త్రీ కూడా చెప్పడం మనం చూస్తూ ఉన్నాం. ఏమండి, ఈ రోజుల్లో అనుకుంటారు చాలామంది, ఒక స్త్రీ ఏం చేయగలదు, ఏమైనా చేయగలదా, ఒక స్త్రీ నడవగలదా, ఒక స్త్రీ సమాజంలో నిలబడగలదా, ఒక స్త్రీ అధికారాన్ని చేజిక్కించుకోగలదా అని చాలామంది అనుకుంటారు. కానీ అది బలహీనమైనటువంటి ఆలోచన అని బైబిల్ కూడా మనకు చెప్తా ఉంది. ఏం చేయగలరు? ఏదైనా చేయగలరు. దేవునిలో ఉంటే ఏదైనా చేయగలరు. దేవున్ని ముందు పెట్టుకొని నడిస్తే అది ఎంతటి అద్భుతమైనటువంటి విజయాన్నైనా వారు పొందుకోగలరు. చూడండి, చాలామంది అనుకోవచ్చు, సంఘంలో మనం నడవగలమా, సంఘంలో మనం పాడగలమా, చదువు లేకపోయినా మనం పాడగలమా, సంఘంలో మనం అనేకమైనటువంటి పనులు చేయగలమా, సంఘంలో మనం వాక్యాన్ని బోధించగలమా అని చాలామంది అనుకుంటారు. కానీ దేవుణ్ణి ముందు పెట్టుకొని నడిస్తే కనుక వాక్యాన్ని కాదు, 10 మంది అసలు అనేకమైనటువంటి సువార్త సభలలో దేవుడు వాడుకోవడానికి ప్రేరేపిస్తాడు. దెబోరాని లేపినట్లుగా మనల్ని కూడా లేపుతాడు. దెబోరాని ఏ విధంగా అయితే ఇశ్రాయేలు ప్రజల కోసం లేపాడో అనేక మంది స్త్రీలను దేవుడు లేపుతాడు ఖచ్చితంగా. కానీ దేవుని కోసం నిలబడటం అనేటువంటిది మనం చెయ్యాలి. దేవుని కోసం ప్రజల్ని సమకూర్చడం అనేటువంటిది మనం చేయాలి. దేవుని కోసము ఇదిగో నేను స్త్రీనే కదా ఏం చేయగలను అని అనుకోకుండా దేవుడు నా పక్షాన ఉన్నాడు, నేను బలహీనమైనటువంటి ఘటాన్నే కావచ్చు, బలము నాలో లేకపోవచ్చు, బలవంతుడైనటువంటి దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఖచ్చితంగా దేవుడు నన్ను నడిపిస్తాడు అనేటువంటి అద్భుతమైనటువంటి ఆలోచనలు మనకు ఉన్నప్పుడు మాత్రమే మనం ముందుకి అడుగు వేయగలము. హల్లెలూయా, హల్లెలూయా. మనం చెప్పుకుంటూ వెళ్తే ఇలాగున అనేకమైనటువంటి విషయాలు మనకి పరిశుద్ధ గ్రంథంలో దాగి ఉన్నాయి. కనుక మనము బలహీనమైనటువంటి ఘటమని ఎప్పుడు కూడా అనుకోవద్దు. మన భార్య, మన భర్తని మనం ఖచ్చితంగా మార్చుకోగలం. ఎప్పుడు దేవుణ్ణి ముందు పెట్టినప్పుడు. మన కుటుంబాన్ని మనం ఖచ్చితంగా మార్చుకోగలం. ఎప్పుడు దేవుణ్ణి ముందు పెట్టినప్పుడు. మన పిల్లల భవిష్యత్తును మనం తీర్చిదిద్దుకోగలం. ఎప్పుడు అంటే దేవుణ్ణి ముందు పెట్టుకున్నప్పుడు. మనకున్నటువంటి అప్పుల్ని మనం తీర్చుకోగలం. మన భర్తే మన అప్పులు తీర్చాలా? లేదు. మనం ప్రార్థన చేస్తే, దేవుని ముందు పెట్టి ప్రార్థన చేస్తే అద్భుతమైనటువంటి విధంగా ప్రార్థన ద్వారా దేవుడు అప్పులు తీర్చగల సమర్థుడు. మన కుటుంబాన్ని ఏ విధంగా నడిపించుకోగలం? చూడండి, ఒక మాట ఉంటుంది. ఏముంటుందంటే సామెతల గ్రంథంలో, ఇప్పుడు మన బైబిల్ తెరవద్దు కానీ, జ్ఞానము కలిగినటువంటి స్త్రీ అట తన ఇల్లుని కట్టుకుంటుంది, మూడు రాళ్ళు తన ఇల్లుని ఓడబెరుకుననేటువంటి మాట మనం చూస్తూ ఉన్నాం. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ ఎవరు అంటే దేవుణ్ణి ముందు పెట్టినటువంటి స్త్రీ, జ్ఞానం కలిగినటువంటి స్త్రీ. మూడు రాళ్ళు ఎవరు? మూడు రాళ్ళు ఎవరంటే దేవుడు లేడు, ప్రార్థన లేదు, ఏది కూడా లేదు. ఏది పడితే అది లోకాన్ని తన ఇంట్లోకి తెచ్చుకొని పెట్టుకునేటువంటి స్త్రీ మూడు రాళ్ళు అనేటువంటి స్త్రీ. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ ప్రార్థన చేస్తుంది. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ వాక్యాన్ని చదువుతుంది. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ దేవుని దగ్గర పొందుకుంటుంది. జ్ఞానం కలిగినటువంటి స్త్రీ తన కుటుంబాన్ని కట్టుకుంటుంది. ఎందుకు అని అంటే దేవుణ్ణి ముందు పెడుతుంది కనుక దేవుడు అద్భుతమైనటువంటి ఆలోచన శక్తిని, అద్భుతమైనటువంటి ఆలోచన ధోరణిని ఆమెకి ఇస్తూ ఉన్నాడు కనుక అవి కుటుంబాన్ని కట్టుకోవడానికి ఆమె ఉపయోగిస్తూ ఉన్నది. దెబోరా అనేటువంటి స్త్రీ కూడా ఏం చేస్తుందంటే దేవుడి దగ్గర నుంచి పొందుకుంటుంది, ప్రజలకు అందజేస్తూ ఉన్నది. అద్భుతమైనటువంటి విధముగా పురుషుడు కూడా ఓడించలేనటువంటి సైన్యాధిపతిని దెబోరా ఓడించింది దేవుణ్ణి ముందు పెట్టుకొని. సుఖారు అనేటువంటి ఆ గ్రామం, సమరయ పట్టణంలో ఉన్నటువంటి ఆ గ్రామంలోకి దేవుణ్ణి సైతం తీసుకుని వచ్చినటువంటి స్త్రీ ఎవరట? బలహీనమైనటువంటి స్త్రీ ఆమె. దేవుణ్ణి తీసుకుని వచ్చి వాక్యాన్ని వినిపిస్తూ ఉన్నది. ఎంత అద్భుతమైనటువంటి త్యాగమో చూడండి. నా ఒక్కరితో పోకూడదు అని ఆ దేవుణ్ణి డైరెక్ట్గా తీసుకొని వచ్చింది అక్కడికి. ఎంత శక్తి కలిగినటువంటి స్త్రీ చూడండి ఒకసారి. అందుకనే మనం వెనకడుగు వేయాల్సినటువంటి పని లేదు. ఎవరో ఎన్నో అంటారు, మన భర్తే మనల్ని అనొచ్చు, మన పిల్లలే మనల్ని అనొచ్చు, మన తల్లిదండ్రులే మనల్ని అనొచ్చు, లేకపోతే సమాజమే మనల్ని అనొచ్చు. కానీ ఏ ఒక్కరు అన్నా కూడా మనం వెనకడుగు వేయటానికి వీల్లేదు.
వెనకడుగు వేయటానికి వీల్లేదు. మనం ప్రార్థన చేయాలి, బలమైనటువంటి ప్రార్థన చేయాలి, కష్టపడాలి. దేవుని కోసం అనేక మందిని మనం సమకూర్చాలి, అనేకమైనటువంటి కుటుంబాలను మనం కట్టాలి, అనేకమైనటువంటి యవన బిడ్డల్ని మరి యవన స్త్రీలను దేవుని కోసం మనం లేపాలి. అలా లేపినప్పుడు మాత్రమే ఈ సమాజం బాగుంటుంది, ఈ గ్రామాలు బాగుంటాయి, ఈ కుటుంబాలు బాగుంటాయి, ఈ దేశం కూడా బాగుంటుంది. ఇదంతా ఎవరి ద్వారా సాధ్యమవుతుంది? చూడండి, ఒక కుటుంబం బాగుండాలి అంటే స్త్రీ ద్వారానే జరుగుతుంది కదా. స్త్రీ ద్వారానే ఒక కుటుంబం అనేటువంటిది ముందుకు నడుస్తూ ఉన్నది. అది వాస్తవమైనటువంటి విషయం. మరి ఒక గ్రామం బాగుండాలంటే కుటుంబాలు బాగుంటేనే ఒక గ్రామం బాగుంటుంది, ఒక గ్రామం బాగుంటేనే దేశం బాగుంటుంది. కనుక మనమందరం కూడా వెనకడుగు వేయటానికి వీల్లేదు. దేవుణ్ణి మనం ముందు పెట్టుకొని అద్భుతమైనటువంటి విధముగా నడిచేటువంటి శక్తిగా, నడిచేటువంటి మరి ఆ బలమైనటువంటి స్త్రీగా మనం అందరం కూడా ఉంటే కనుక దేవుడు మనల్ని ముందుకు నడిపిస్తాడు. మేము స్త్రీలమే ఏం చేయగలం అని అనుకోవద్దు. పరిశుద్ధ గ్రంథంలో రూతు ఒక స్త్రీ ఏం చేసిందట? బెత్లెహేము దేశంలో పరిశుద్ధతను స్థాపించింది ఆమె. ఎస్తేరు ఒక స్త్రీయే అనాథగా అడుగుపెట్టింది అక్కడ ఆ దేశంలో. అద్భుతమైనటువంటి విధంగా దేవుడు ఏం చేశాడంటే ఆ కోటకు, షూషాన్ అనేటువంటి కోటకు రాణిగా దేవుడు చేసేసేసాడు. అంటే ఒక స్త్రీయే ఏం చేయగలం అని అనుకోవద్దు, కానీ దేవుణ్ణి ముందు పెట్టుకొని మనం నడిస్తే అద్భుతమైనటువంటి విజయాలు మన జీవితంలో మనం సాధించగలం. అద్భుతమైనటువంటి విధముగా మనం కోరుకున్నట్లుగా మన కుటుంబాలను మర్చుకోగలం, మనం కోరుకున్నట్లుగా మన కుటుంబాలను బాగు చేసుకోగలం, మనం కోరుకున్నట్లుగా మనం భర్తలు మార్చుకోగలం, మనం కోరుకున్నట్లుగా మన కుటుంబాలను మార్చుకోగలం. అద్భుతమైనటువంటి విధముగా దేవునిలో మనం ముందుకు నడవగలం. ఎదురవుతూ ఉన్నటువంటి ప్రమాదకరమైనటువంటి సమస్యల నుండి కూడా మన కుటుంబాన్ని మనం రక్షించుకోగలం. ఎన్నో అవాంతరాలు, ఎన్నో ఎన్నో సమస్యలు, మనకి గడ్డు పరిస్థితులు మన కుటుంబం ఎదుర్కొని ఉండొచ్చు. వాటన్నింటిలో నుండి మన కుటుంబాన్ని నడిపించగల శక్తి దేవుణ్ణి ముందు పెడితే మనకిస్తారు. కనుక మీరందరూ కూడా మరి వెనకడుగు వేయటానికి వీల్లేదు. ఏది ఏమైనా కూడా కష్టపడాలి, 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 అనేకమైనటువంటి విధాలుగా కష్టపడాలి. నీ కష్టాన్ని చూసి, నీకున్నటువంటి శ్రమను చూసి, నీకున్నటువంటి వేదన చూసి, నీకున్నటువంటి ఆశను చూసి అనేక మంది నీ గురించి సాక్ష్యము చెప్పాలి. వీధుల్లో మాట్లాడుకున్నప్పుడు ఇదిగో ఫలానా స్త్రీ అద్భుతమైనటువంటి విధంగా కష్టపడుతూ ఉన్నది, అద్భుతమైనటువంటి విధంగా తన కుటుంబాన్ని కట్టుకుంటూ ఉన్నది అనేటువంటి పేరు సాక్ష్యం మనకు రావాలి. ఆ విధంగా ఉండాలి.
ఏది కూడా కష్టమని మనం అనుకోవద్దు. ఒకవేళ మన భర్త మనకు సహకరించకపోతే, మన భార్య మనకు సహకరించకపోతే, మన తల్లిదండ్రులు మనకు సహకరించకపోతే, ప్రార్థన ద్వారా దేవుణ్ణి ముందు పెట్టుకొని మనకు సహకరించేటువంటి విధముగా మనం చేసుకోవాలి. ఆ విధంగా ముందుకు వెళ్తే కనుక ఖచ్చితంగా దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మన కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మన కోరికని దేవుడు నెరవేరుస్తాడు. మనకున్నటువంటి ఆశలను దేవుడు నెరవేరుస్తాడు. మనకున్నటువంటి ఆసక్తిని దేవుడు నెరవేర్చి ముందుకు నడిపిస్తాడు. కనుక మరి దెబోరా వలె, రూతు వలె, ఎస్తేరు వలె, మరి సమరయ స్త్రీ వలె, అనేకమైనటువంటి విధంగా మగ్దలేనే మరియ వలె అనేకమైనటువంటి విధాలుగా దేవుణ్ణి మనం ముందు పెట్టుకొని నడిస్తే కనుక దేవుడు అద్భుతమైనటువంటి విధముగా ఆశీర్వాదాన్ని ఇచ్చి, అద్భుతమైనటువంటి జ్ఞానమునిచ్చి, అద్భుతమైనటువంటి దీవెన ఆశీర్వాదమునిచ్చి మనల్ని నడిపిస్తాడు. కనుక మీరందరూ కూడా దేవుణ్ణి ముందు పెట్టుకొని నడవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్. ఆమేన్.